హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనేది రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో హామీ ఇచ్చిన విధంగా చేయూత పథకం ద్వారా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు కావచ్చు, హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు ఇవ్వలేకపోయామని ఇప్పటికే చాలా వరకు అయితే కోపంతో అయితే ఉన్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఎంతో ఇబ్బంది ఉన్నా సరే హామీ ఇచ్చిన విధంగా అందరికీ చేసుకుంటూ వెళ్ళాలని ఉద్దేశంతో ప్రజెంట్ మనకైతే మన ANU INFO తరపున వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఏమైనా చేస్తున్నారా లేదని మనమైతే తెలుసుకోవాలి. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే చేయూత పథకం అవుతుందో దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే మాట్లాడుకోవచ్చండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి ఈరోజు మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం అండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న చేయూత పథకం ద్వారా డబ్బులు పొందే వాళ్ళ సంఖ్య దాదాపు పెరుగుతూనే ఉందండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వాలంటే ప్రజెంట్ ప్రభుత్వం దగ్గర కూడా సరైన టైంలో నిధులు లేక ఇబ్బంది పడుతున్న వాటికి చాలా వరకు అయితే ఉన్నాయండి. ప్రజెంట్ దీని లెవెల్ వరకు అయితే ఓకే, హ్యాపీ, అందరికి ఇచ్చిన విధంగానే హామీలు ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఎంతవరకు అయితే ఖర్చు అయితే వస్తుందో వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం అండి. ఒక్కసారి వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తున్నారు కాబట్టి ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలంటే మన తెలంగాణలో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఎవరైతే మనకైతే ఏ వార్డు సంబంధించిన వార్డు వరకు అయితే ఉంటే మాత్రం హామీ ఇచ్చిన విధంగా తొందరగా అయితే అవ్వడం అయితే జరుగుతుందండి. దీంట్లో కూడా మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వస్తుందండి. దీంట్లో మీరు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో కూడా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలనుకుంటే మాత్రం ఒక్కసారి ఇవి అయితే మీరైతే ప్రజెంట్ అయితే మీరైతే వాడకం చేసుకోండి. ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే ఉందో ప్రజెంట్ ఇవన్నీ చేసుకుంటూ ముందుకైతే వెళ్ళాలి ఉద్దేశంతో మనమైతే చెప్పడం అయితే జరుగుతుందండి. సో మీరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీరైతే ఆల్లో ట్యాప్ చేసుకుంటే పూర్తి సమాచారం అనేది మన ఛానల్ తరపున మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.